Hi friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు వీడియో వచ్చేసి నాకు sell at cost నుంచి ప్రోడక్ట్స్ ఆల్రెడీ వచ్చేసాయండి. నేను మీరు చూసినట్టయితే sell at cost app review చేశాను. సో అప్పుడు చెప్పాను కదా ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత కూడా రివ్యూ చేస్తానని చెప్పి. సో ఫైనల్లీ నా ప్రోడక్ట్స్ కూడా వచ్చాయి. అండ్ ప్యాకేజింగ్ వచ్చేసి నాకు దీంట్లో వచ్చింది. అండ్ ప్యాకేజింగ్ వైజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఏ ప్రోడక్ట్ కూడా డ్యామేజ్ ఏం అవ్వలేదు. I'm good, I'm happy. And next వచ్చి ఈరోజు నేను దీనివల్ల ఎలా ఏంటి అన్నది మొత్తం డౌట్స్ అన్ని క్లారిఫై చేద్దామని అనుకుంటున్నాను. అంటే చాలామంది అడుగుతున్నారు shipping charges అవన్నీ మొత్తం ఒకసారి బ్రీఫ్గా చెప్పండి అని చెప్పేసి. సో ఈరోజు నేను మీతో చెప్పబోతున్నాను. అండ్ ఫస్ట్ అయితే చెప్పే ముందు నేను నా ప్రోడక్ట్స్ అన్నీ చూపిస్తాను. అండ్ నేను ఎంత సాటిస్ఫై అయ్యాను నా సెల్ఫ్గా అన్నది కూడా చెప్తాను. అండ్ ఫస్ట్ ప్రోడక్ట్కి వచ్చేస్తే నా ఫస్ట్ ప్రోడక్ట్ ఇది క్యూట్స్ మేకప్ పౌచ్. చాలా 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 క్యూట్గా ఉంది. యాక్చువల్గా కలర్ నేను సెలెక్ట్ చేసుకున్న ప్రకారం పింక్, కానీ నాకు ఆ కలర్ రాలేదు. I think colour మనం చూస్ చేసుకోలేమని అనుకుంటా. I mean చూస్ చేసుకున్నా కూడా వాళ్ళు సెండ్ చేయరని నాకు అర్థమైంది. సో కలర్ పరంగా అయితే I'm happy with this. కానీ నేను సెలెక్ట్ చేసుకున్న ప్రకారం పింక్. అండ్ దీంట్లో నేను ప్రోడక్ట్స్ పెట్టాను. నాకు దగ్గర దగ్గర 7 ప్రోడక్ట్స్ వచ్చాయి. ఆ 7 ప్రోడక్ట్స్ అన్ని దాదాపు జ్యువెలరీనే ఇచ్చాను నేను, లైక్ జ్యువెలరీ ఆర్డర్ చేశాను. అండ్ ఇక్కడ ఒక చిన్న లైక్ పాంపామ్ లాంటిది వచ్చింది. అండ్ ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ ఫస్ట్ నా సెకండ్ ప్రోడక్ట్ ఇది. సో ఇది వచ్చేసి సింక్ స్ట్రైనర్ అనమాట. లైక్ ఇప్పుడు మనకి ఏంటంటే సింక్ దగ్గర మనకి చెత్త అవన్నీ దాంట్లోకి వెళ్ళిపోయి అడ్డం పడిపోతూ ఉంటుంది కదా. సో అలా అవ్వకుండా దానికోసం నేను ఇది తీసుకున్నాను. నాకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. హోమ్ నీడ్స్లో ఇది ఒకటి తీసుకున్నాను నేను. అండ్ నేను ప్రైజెస్ అన్నీ పక్కన పెడతాను. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 210 రూపీస్. నాకు I think చాలా తక్కువకి వచ్చింది. ప్రైజెస్ పరంగా అయితే చాలా చాలా చీప్గానే ఉన్నాయి. అండ్ ప్రోడక్ట్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదైతే ఇలా ఉంది. సో ఇటు సైడ్ ఇలాంటి రబ్బర్ లాంటివి ఇచ్చారు, స్టిక్ అవుతాయి ఇంచక. మనం జస్ట్ ఇది సింక్ దగ్గర మనకి చిన్న చిన్న లైక్ హోల్స్ ఉంటాయి కదా వాటర్ వెళ్ళే చోట, జస్ట్ మనం ప్లేస్ చేస్తే ఇక్కడ మొత్తం చెత్త కానీ లైక్ అన్నం మెతుకులు కానీ ఏమన్నా దీని మీదకి వచ్చేస్తే జస్ట్ మనం ఇది తీసి ఆ చెత్త అనేది త్రో చేసేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ అండ్ మనకి మంచి ప్రాబ్లం లైక్ ప్రాబ్లం ఉండదు అనమాట. మొత్తం డస్ట్ అంతా దాంట్లోకి వెళ్ళిపోతుందని ప్రాబ్లం ఉండదు. అండ్ ఇది నా సెకండ్ ప్రోడక్ట్. అండ్ ప్లాస్టిక్ కూడా చాలా బాగుంది. ఇది ప్లాస్టిక్ కాదు, లైక్ సిలికాన్.
చాలా బాగుంది. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, నేనైతే ఎటువంటి చెయ్యాలని కాదు. అండ్ నా సెకండ్ ప్రోడక్ట్ లైక్ కొంచెం చిక్కు పడిపోయింది. ఇది నా సెకండ్ ప్రోడక్ట్. ఇది మాత్రం సూపర్, ఇలా ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఈ మనీకి చాలా చాలా అఫోర్డబుల్గా వచ్చే ప్రోడక్ట్స్ మాత్రం. అండ్ చైన్ 3 లేయర్ చైన్ అనమాట. దీంతో పాటు బ్రాస్లెట్ కూడా వచ్చింది. అండ్ బ్రాస్లెట్, సో ఇది బ్రాస్లెట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చైన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో ఇంక మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, రింగ్స్ ఉన్నాయి కాబట్టి. సో జస్ట్ నేను నార్మల్గా పెట్టి చూపిస్తున్నాను మీకు. అండ్ నెక్స్ట్ వచ్చి దీనికి మనకి ఇది ఒక కాంబో సెట్ అనమాట. చైన్, ఇయర్ రింగ్స్ అండ్ అలాగే బ్రాస్లెట్. సో నెక్స్ట్ వచ్చి ఇవి చిన్న ఓన్లీ 1 పెరల్ వచ్చింది హ్యాంగింగ్కి. ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. లైక్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇంత క్యూట్గా లైక్ చిన్నగా ఉంటే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ చైన్ నాకైతే చాలా బాగా నచ్చింది చైన్. సో ఇది కూడా మనకి రింగ్స్ ఇచ్చారు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్లో లైక్ ఇలా పెట్టుకుంటాను జస్ట్ నార్మల్గా. సో చూసారు కదా, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అండ్ పెరల్ సూపర్. ఇది నా థర్డ్ ప్రోడక్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది. ఇది వచ్చి నేను ఇంకా ఓపెన్ చేయలేదు, సో ఏమున్నాయి అనేది చూపిస్తాను. దీని యాక్చువల్ ప్రైస్ అయితే ఇక్కడ దీని ఉన్న ప్రకారం 220 రూపీస్. కానీ నాకు ప్రైజెస్ అయితే ఐడియా లేదు. నేను పక్కన ఫొటోస్ అవి అటాచ్ చేస్తాను చూడండి. అండ్ ఇది వచ్చి నాకు బ్రాస్లైట్ అండ్ చైన్ అలాగే రింగ్స్ విత్ స్టడ్స్, చాలా బాగుంది. లైక్ కాంబో ఇది కూడా. సో చాలా వరకు నేను సెలెక్ట్ చేసుకున్నవన్నీ కాంబోవే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇది అండ్ రింగ్స్ చాలా బాగున్నాయి. సో ఇవి కూడా 1 bracelet and 1 chain. Back side వచ్చి ఇలా ఉంది. I hope మీకు కనిపిస్తుందో లేదో, లైటింగ్ సరిగ్గా లేదనుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇది నా fourth product I think. And next bracelets. So ఇవి మాత్రం చాలా బాగున్నాయి. సో ఇది కూడా కాంబో ప్యాక్. దీంట్లో నాకు తెలిసి 6 బ్రాస్లెట్స్ వచ్చాయి. నేను చాలా ఇష్టం నాకు బ్రాస్లెట్స్ అంటే, బ్రాస్లెట్స్ అండ్ వాచెస్ అంటే చాలా ఇష్టం. అఫ్కోర్స్ జ్యువెలరీ అంతా ఇష్టమే, కానీ ఎస్పెషల్లీ హ్యాండ్కి సంబంధించిన బ్యాంగిల్స్ కన్నా నేను ఎక్కువ లైక్ చేసేది బ్రాస్లెట్స్ అండ్ వాచెస్ లైక్ చేస్తాను. సో ఇదనమాట.
అండ్ ప్రతిదీ ఒకటి వచ్చేసి లవ్ అని లెటర్స్తో ఉంది, అండ్ ఇంకోటి వచ్చి లవ్ సింబల్ ఉంది. సో సింపుల్గా ఉన్నాయి, చాలా బాగుంది. నేను I can't express, నాకు చాలా బాగా నచ్చింది. సో ఒక్కోటి ఒక్కో షేప్, మనం అన్నీ కలిపి పెట్టుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్గా కూడా పెట్టుకోవచ్చు. అండ్ చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎలా ఉన్నాయి అండ్ మీకు ఏం నచ్చింది ప్రోడక్ట్ అనేది కూడా నాకు చెప్పడం మర్చిపోద్దు. అండ్ ఇప్పుడు వచ్చిన ప్రోడక్ట్స్ వరకు నేను చాలా హ్యాపీ. అండ్ నాకు ఒక ప్రోడక్ట్ అయితే నచ్చలేదు టు బి ఫ్రాంక్. నేను ఈ స్లింగ్ బ్యాగ్ గురించి చూసారు కదా, యాక్చువల్గా ఇది క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగాలేదని నేను అనట్లేదు. అండ్ హైట్ పరంగా కూడా ఓకే ఓకే. కానీ నేను సెలెక్ట్ చేసిన ప్రకారం నేను ఒక మెరూన్ సెలెక్ట్ చేశాను. అసలు అది చూసి చాలా ఫ్లాట్ అయిపోయింది, చాలా బాగా నచ్చింది నాకు. కానీ నాకు ఆ కలర్ రాలేదు, ఆ కలర్ వల్ల వేరేది వచ్చిన బాను, ఇది నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేదు అంతే. మిగతా అంత బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. అండ్ ఇది ఓపెనింగ్ అయితే జస్ట్ ఇది ఓపెన్ చేసి మనకి లోపల అయితే జిప్స్ కానీ ఏముండవు, ఓన్లీ సింగిల్గా ఇలా ఉంది. సో ఇదనమాట నేను సెలెక్ట్ చేసుకున్న ప్రోడక్ట్స్ ఇవి. సో నాకు వచ్చేసాయి. అండ్ ఇప్పుడు యాప్ గురించి మాట్లాడుకున్నట్టయితే, అండ్ ఫస్ట్ థింగ్ వచ్చి నేను చెప్పినట్టయితే ప్రోడక్ట్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ ప్రైజెస్ కూడా అఫోర్డబుల్. కానీ దీంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మనం చెక్అవుట్ చేసేటప్పుడు షిప్పింగ్ అన్నది చాలా అవుతుంది. లైక్ షిప్పింగ్ అని, ట్యాక్సెస్ అని, అడిషనల్ ఫీజెస్ అని చాలా ఇంక్లూడ్ అవుతున్నాయి. అలా ఇంక్లూడ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి డబల్ అవుతుంది అనమాట. అక్కడ మనం చెక్అవుట్ చేసేటప్పుడే కొంచెం ప్రాబ్లం అవుతుంది ప్రతి ఒక్కరికి. సో ఒక్క మైనస్ ఉంది, మీకు తెలిసి ఉంటుంది YA3 app. So వాళ్ళదే ఇది sell at cost అనేది. వాళ్ళు రీసెంట్గా February 26 launch చేశారు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను నా sell at cost app రివ్యూలో. ప్రోడక్ట్స్ పరంగా అయితే టు బి ఫ్రాంక్ నిజంగా చాలా బాగున్నాయి. కానీ వన్ థింగ్ అండ్ కలర్స్ కూడా వాళ్ళు అవైలబుల్ ఉన్నవి మాత్రమే సెండ్ చేస్తున్నారు. ఒకవేళ మనం సెలెక్ట్ చేసుకున్న కలర్ ఉంటే సెండ్ చేసేస్తారు, ఒకవేళ ఆ కలర్ లేకపోతే వేరే కలర్ సెండ్ చేస్తారు. అండ్ ఇది ప్రోడక్ట్స్ అయితే బాగా నచ్చాయి. అండ్ నేను ఎక్కువైతే దాదాపు జ్యువెలరీ కాంబో సెట్స్ ఆర్డర్ చేసుకున్నాను. అండ్ ఇవి, and I'm happy, I'm very very happy with the products. So ఇంతే. అండ్ మర్చిపోయిన లాస్ట్ ప్రోడక్ట్ నేను మర్చిపోయాను, సారీ. ఈ జీన్స్ మీద కని చెప్పేసి ఇలాంటి డ్రీమ్ క్యాచర్ లాంటి చైన్ తీసుకున్నాను. అండ్ చాలా బాగుంది లాకెట్, చాలా బాగా నచ్చింది ఇది కూడా. సో చూసారు కదా, ఫెదర్ కూడా చాలా బాగుంది, ఫెదర్ మంచి ఫెదర్. సో లాకెట్ వచ్చేసి ఇలా ఉంది. సో ఇది నా ఫైనల్ ప్రోడక్ట్. యాక్చువల్గా బ్యాగ్లో ఉంది, నేను చూసుకోలేదు. సో ఇవన్నమాట నా 7 ప్రోడక్ట్స్. అండ్ లోపల వచ్చేసి ఇలాగ మనకి 2 పార్టీషన్స్ ఉన్నాయి ఈ పౌచ్లో. ఈ పౌచ్లో 2 పార్టీషన్స్ ఉన్నాయి. ఇంచక్క మనం లైక్ ఒక side skin care and makeup తీసుకొని జర్నీ టైంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది స్లీపింగ్ మోడ్లో ఉందన్నమాట, లైక్ ఆ ఇమోజీలా ఉంది.
అండ్ కలర్ కూడా ఇది చాలా బాగుంది, చాలా బాగుంది. పింక్ కన్నా చాలా బాగా నచ్చింది నాకు ఇది చెప్పాలంటే. అండ్ ఇవి ప్రోడక్ట్స్ I hope నచ్చాయి అనుకుంటున్నాను మీకు. అండ్ మీకు ఏం నచ్చింది అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ I hope మీకు డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ మనకి షిప్పింగ్ దగ్గరే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అండ్ యాప్ కూడా ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మీ ప్రోడక్ట్స్ పరంగా మీకు కావాలి, మీరు ఒకవేళ మీరు షిప్పింగ్ తట్టుకోగలని అనుకుంటే మాత్రం మీకు లేనివి అంటే మనకి దొరకని ఉంటాయి కదా కొన్ని ప్రోడక్ట్స్, ఏంటంటే డిఫరెంట్గా హోమ్ నీడ్ ప్రోడక్ట్స్ ఎక్కువ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ జ్యువెలరీ కూడా కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. సో అలాంటివి సెలెక్ట్ చేసుకొని మీరు పర్చేస్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం చూసేటప్పుడు లైక్ మీరు ఇంకోటి వచ్చి మనకి వెయిట్ పెరిగే కొద్దీ ఏంటంటే మనకి షిప్పింగ్ ఛార్జ్ అనేది పెరుగుతుంది. సో మీరు కొంచెం చిన్న చిన్న లైక్ చిన్న చిన్న ప్రోడక్ట్స్ అలాంటివి మీరు ఆర్డర్ ఇచ్చుకున్నట్టయితే, అంటే వెయిట్ తక్కువ ఉన్న ప్రోడక్ట్స్ ఆర్డర్ ఇచ్చుకున్నట్టయితే మీకు షిప్పింగ్ అవి కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఇది మనకి చైనా నుంచి వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ కస్టమ్స్ అవన్నీ ఉంటాయి. అఫ్కోర్స్ మీకు తెలిసినట్టయితే నేను డియర్ లవర్ వీటన్నిటికి కూడా కస్టమ్స్ అవన్నీ పే చేశాను. సో కంపల్సరీ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాయంటే అవి నీట్గా మంచిగా రావాలంటే మనం అన్నీ పే చేయాలి, తప్పదు. సో ఇది ఫ్రెండ్స్, I hope నేను చాలా వరకు చాలా జెన్యున్గానే ఇచ్చాను. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. And thank you so much for watching. మళ్ళీ మీతో మంచి వ్లాగ్లో కలుస్తాను. Bye bye.